నేను 2006 నుండి ఓయూ కాలనీ రోడ్ నెంబర్ 5లో కాలనీ ఉపాధ్యక్షునిగా ఉన్నాను. Dharavath Venkatesh Naik OU colony flat number 92 Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ ఓయూ కాలనీ సర్వే నెంబర్ 751, 752 చౌదరిగూడ. ఈ సర్వే నెంబర్లు సుమారుగా 14 ఫ్లాట్లు బి నెంబర్తో ఉన్న ఏ ఫ్లాట్ కు పర్మిషన్ లేదు. 415/A, 407/A, 362/A, 356/A గ్రామ పంచాయతీ పరిధి ఓయూ కాలనీ సర్వే నెంబర్ 751, 752లో సుమారుగా 14 ఫ్లాట్లకు ఎలాంటి పర్మిషన్ లేకుండా నిర్మాణం జరిగినవి. నాకు పర్మిషన్ కావాలంటే కాలనీ ప్రస్తుత అధ్యక్ష కార్యదర్శులు ఇంటి పర్మిషన్ ఇవ్వకుండా ఆపుతున్నారు. నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎన్ఎస్ రెడ్డి, వెంకటరెడ్డి, రవీందర్, శ్రీనివాస్ నా వద్ద 5 లక్షలు డిమాండ్ చేస్తారు. భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇట్టి విషయంలో కలెక్టర్ కు ఫిర్యాదు చేస్తానని అన్నారు. పోలీస్ వారికి కూడా ఫిర్యాదు చేస్తారు. కాలనీ వారికి డబ్బులు ఇవ్వని కారణంగా నా ఫ్లాట్లకు పర్మిషన్ రాకుండా చేస్తున్న వీరిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాను.
95/A నా ప్లాట్.
అది మీ ప్లాటా?
దాని వెనకాల మొత్తం అన్ని ఇండ్లు అయిపోయినాయి, ఎప్పుడో అయిపోయినాయి. ఇది ఓపెన్ ప్లాట్ ఉంది. దీన్ని అడిగినందుకు దీన్ని మొత్తం దాన్ని చేయనీయొద్దు, చేయాలని మొత్తం ఎలిగేషన్ పెట్టి కావాలని చెప్పేసి దీన్ని ఏ నాయకు ఆ నిన్న మొన్న వచ్చిండు కాలనీకి అని చెప్పి ఎలిగేషన్ పెట్టేసి దాన్ని చేయాలని ప్లాన్ చేస్తున్నారు. దీన్ని చేసేది ఏంటంటే కాలనీ వాసులకు నేర్పించేది కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు నాకు కావాలి. ఇష్యూ ఒకటే నేను అడిగేది ఏంటంటే వాళ్ళు ఎప్పుడో కట్టుకున్నారు, ఇంట్లో కొన్ని కిరాయికి ఇచ్చుకున్నారు, ఒక్కనికి ఇంటి పర్మిషన్ లేదు. ఇవాళ నేను కట్టుకుంటా మీకేమవుతుంది బాధ?
అంటే మీరు ఏదైతే ప్లాట్ చెప్తారో సేమ్ అదే బై నెంబర్ ఇది కూడా?
అదే బై నెంబర్, అదే బై నెంబర్, బై నెంబర్ ప్లాట్.
ఓకే. ఇప్పుడు సుమారుగా ఎన్ని ప్లాట్లకు లేదు అట్లా?
దాదాపుగా 14-15 ప్లాట్లకు పర్మిషనే లేదు. గ్రామ పంచాయతీ నాకు ఇచ్చేసింది, ఎటువంటి పర్మిషన్ లేదని ఇచ్చేసింది నాకు.
ఓకే. ప్లాట్ నెంబర్తో సహా మీకు ఇచ్చేది.
ప్లాట్ నెంబర్తో సహా ఆర్టీ యాక్ట్ సమాచారం కింద పెడితే ఎలాంటి పర్మిషన్ లేదని నాకు ఇచ్చేసింది.
ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఏం
నాకు ఒకటే కావాలి. ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు ఎట్లా కట్టుకుని నేను కూడా కట్టుకుంటా అని చెప్తే నన్ను టార్చర్ పెడుతుంది. కాలనీ వాసులు 5 లక్షలు 6 లక్షలు మాకు బాట కావాలంటే నేను ప్లాట్ కొనుక్కున్నాం, ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాం. మేము రిజిస్ట్రేషన్ 10 లింకులు ఉన్నాయి డాక్యుమెంట్, 84 నుంచి 10 లింకులు ఉన్నాయి మాకు. మేము కట్టుకొని పోతే వచ్చి ఇట్లా పరిశాన్ పెట్టి ఈడ ఎలిగేషన్ పెట్టుడు, ఆడ ఎలిగేషన్ పెట్టుడు, అక్కడ పోయి ఆపిచ్చుడు, ఆడు ఎట్లా కడతాడో చూస్తా, ఏం కడతాడో చూస్తా అని చెప్పి నన్ను భయపెడుతుడు. మామూలుగా కాదు, ఏ చంపేస్తా ఇది చేస్తానంటారు ఈ కాలనీ వాసులే.
ఎవరంటారు ఆ మాట? పేర్లు ఏమన్నా చెప్తారా?
పేర్లు కాలనీ వాసులు ఏమంటారు అంటే ఎట్లా కడతాడో చూస్తాం, వాని సంగతి చూస్తాం. వెంకటరెడ్డి, ఎన్ఎస్ రెడ్డి, సీను, రవీందరు ఎట్లా కడతారో చూస్తా, ఏం కడతారో చూస్తా, సంగతి చూస్తా అంటే నేను ఒకటే అడుగుతున్నా. నేను ఇవాళ 2006లో కాలనీకి వచ్చిన, మీరు నిన్న మొన్న వచ్చి రాకి, నాకు మొత్తం తెలుసు. అందరు మీరు ఇల్లు కట్టి, నేను మొన్న ఫ్లాట్ తీసుకున్నా, నేను తప్పేం చేసిన? నేను కట్టుకుంటున్నా, దాన్ని మీరు ఎందుకు ఎలిగేషన్ పెడుతున్నారు?
ఇప్పుడు సంపుతామనే అనేది వాళ్ళేనా?
వాళ్ళే
ఓకే, ఎట్లా ఫోన్ ద్వారా అన్నారా, ఎట్లా అన్నారు?
ఫోన్ ద్వారా, పబ్లిక్ ద్వారా, ఫ్రెండ్స్ ద్వారా కూడా చెప్తున్నారు.
ఫ్రెండ్స్ ద్వారా అంటుంటే తెలుసు.
అంటున్నారు చూస్తాం, డైరెక్ట్ అనలే, చూస్తాం మీ సంగతి చూస్తాం అంటే ఎట్లా చూస్తారు?
మీతో డైరెక్ట్ అనలే.
నేను కూడా ఇప్పుడు ఆయన దగ్గర పోయారు పెద్ద మనిషి, నేను కూడా పెద్ద మనిషి దగ్గర పోయి నేను కూడా చెప్పిన, పెద్ద మనిషి సుధీరెడ్డి దగ్గర పోయిరు అంటే నేను కూడా డాక్యుమెంట్ కూడా నేను కూడా తీసుకొని పోయి నేను పెద్ద మనిషిని తోలుకొని పోదామంటే ఆయన కొంచెం ఏదో వాళ్ళ తమ్ముడు ఏదో అయిందట, నేను దానికోసం ఆగిన, నేను కూడా పోతా.
ఎవరు సార్ పెద్ద మనిషి అంటే ఎవరు?
నేను ఇవాళ నేను కాలనీకి వచ్చి 2006 నుంచి ఉన్నా. మీకు ఇల్లు కట్టుకొని మీరు కిరాయికి ఇచ్చుకుంటే నాకెందుకు రాదంటున్నా? మీకో న్యాయం నాకో న్యాయమా? మీకు ఎలాంటి పర్మిషన్ లేదు, గ్రామ పంచాయతీలో రికార్డు లేదు. నేను దీనికి ప్రజావాణిలో వేశాను.
సరే, ఇప్పుడు మీరు ఏం న్యాయం కోరుకుంటారు మీరు?
నాకు నాకు నా నేను నా ఇల్లు నేను కట్టుకుంటా. మీరు అడగని మీకేం 5 లక్షలు 6 లక్షలు నేను మీకెందుకు ఇస్తాను? నన్ను ఎందుకు అడుగుతున్నారు? నేను మీరు అడిగే మీకు అవసరం ఏమో, నన్ను ఎందుకు అడుగుతారు? నేను కూడా మీరు కొన్నట్టు నేను కూడా ప్లాట్ కొన్నా కదా, నేను కూడా ఇల్లు కట్టుకుంటున్నా అంటున్నా, నన్ను నాకు వచ్చి ఎందుకు ఆపుతున్నారు?
ఓకే, ఇప్పుడు సెక్రటరీ గారు ఏమన్నారు? దానికి పర్మిషన్ ఏమంటే ఏమన్నారు?
సెక్రటరీ గారు కూడా మీ కాలనీ వాసులు వచ్చేసి ఆపుతురు, మీరు వాళ్ళతో మాట్లాడుకోండి. సెక్రటరీ అనేది మీ కాలనీ వాసులు వచ్చి ఆపుతున్నారు, మీరు వాళ్ళతో మాట్లాడుకోండి. వాళ్ళు ఇక్కడ రాకుండా అక్కడ పోయిరట. ఆపితే నేను మొన్న వచ్చి నాది నేను బేస్మెంట్ కట్టిన దాన్ని కూలగొట్టారు. దీని మీద పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా ఇచ్చాను నేను, కంప్లైంట్ కూడా ఇస్తా, కంప్లైంట్ కూడా ఇచ్చాను. వీళ్ళ మీద అందరి మీద ఎవరెవరు ఆపారని చెప్పి వాళ్ళ పేర్లు కూడా కంప్లైంట్తో సహా ఇచ్చాను నేను. వీళ్ళకు ఒకటే, ఇప్పుడు మా మధ్యవర్తులు ఎవరు 5 లక్షలు 6 లక్షలు ఎవరు భయపెట్టి ఏం చేస్తారు? 6 లక్షలు మేమెందుకు ఇస్తామండి?
మరి వాళ్ళ పైన ఏమైనా పోలీస్ కంప్లైంట్ ఏమైనా ఇచ్చినా?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, కాపీ కూడా ఉంది, మీకు కాపీ ఇస్తాను.
ఇచ్చిరా?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, అది కూడా నేను పోలీస్ కూడా కంప్లైంట్ కూడా రికార్డ్ ఇచ్చి వాళ్ళ మీద కంప్లైంట్ బుక్ చేపిస్తున్నాను, కంప్లైంట్ బరాబర్ చేపిస్తున్నా.
ఓకే,
వాళ్ళకున్న న్యాయం అందరికి ఒకటే న్యాయం ఉండాలి. వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, ఒక్కొక్కరికి సీను అనే క్యాండిడేట్కి అతని బిల్డింగ్ 400 గజాలు 1,70,000 హాస్టల్కి ఇచ్చింది ఇవాళ హాస్టల్కి, అది కూడా బయ్యే దొంగ పర్మిషన్, అతనిది పర్మిషన్ కరెక్ట్ కాదు, ఫేక్ పర్మిషన్. ఆ రోజు లక్ష్మణ్ గౌడ్ దగ్గర తీసుకుపోయి లక్ష్మణ్ నన్ను పక్క కూర్చోబెట్టి దొంగ పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నాడు సీను. వెంకటరెడ్డి కూడా ఎలాంటి పర్మిషన్ లేవు,
ఇప్పుడు మీ మెయిన్ వాదన ఏంది? మీ ప్లాట్ పర్మిషన్ కావాలన్నా?
పర్మిషన్ కావాలి.
ఇవన్నీ ప్లాట్లు ఎట్లా ఇచ్చినా అని మీ క్వశ్చనా?
అన్ని ప్లాట్లకి నువ్వు పర్మిషన్ లేదు, నేను లీగల్గా నేను కట్టుకుంటే కూడా నా మీద ఎందుకు ఈ దౌర్జన్యం?
మీరు అన్ని మీ అన్ని ఫేక్ పర్మిషన్.
ఓకే.
మీకు కరెక్ట్ లేవు. మీకు ఇలా గ్రామ పంచాయతీ రికార్డు ఇచ్చింది కదా, మీకు ఎంత పర్మిషన్ ఏముంది రికార్డు ఇచ్చింది కదా. ఇక్కడ మీ ప్లాట్ల మీద ఎలాంటి ఇక్కడ లేవు. మీరు ఇంటి రసీదు కట్టొచ్చు కానీ మీకు పర్మిషన్ లేదు ఇక్కడ.
ఓకే, ఏవైతే మీరు చెప్పిన 14 ప్లాట్లు ఉన్నాయో అంటే దేనికి పర్మిషన్ లేదు?
దేనికి పర్మిషన్ లేదు.
ఓకే.
ఇదంతా ఫేకు. ఇది నన్ను వచ్చి ఆపుతున్నారు కదా, మీకు కరెక్ట్ లేదు. ఇప్పుడు నన్ను ఎందుకు ఆపినా నేను పెట్టిన.
రైట్ రైట్ సార్, మంచి.
ఓకే.